వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు శనివారం రోహిణి నక్షత్రంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు రహస్యంగా బీరువాలో ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది. కష్టాలన్నీ పోయి మంచి వృద్ధిలోనికి వస్తారు. బీరు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. తెలుగువారి ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది. ఒకప్పుడు అయితే బీరువాలు లేవు, కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ బీరువా కనిపిస్తుంది. డబ్బు, నగలు, దుస్తులు అన్నిటినీ బీరువాలో దాచుకుంటూ ఉంటాము. ఇక బీరువాలో రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇండియాలో చాలామంది తమ డబ్బు, నగలను బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావిస్తూ కంటికి కాపలా చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోజు ప్రారంభిస్తారు. ఇలా డబ్బును బీరువాలో విడదీయరాని సంబంధం ఉంది. లక్ష్మీదేవి స్థానమైన బీరువాను కూడా క్లీన్గా ఉంచుకోవాలి. లేదంటే ఆ తల్లి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకో విషయం ఏమిటి అంటే బీరువాకి అద్దం ఉండకూడదు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి నివాసం ఉండే బీరువాకు అద్దం కానీ ఈ బీరువాపై బరువు కానీ ఉంచితే అమ్మవారు బరువుగా అనిపించి ఆగ్రహిస్తుంది, ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే అద్దం ఉన్న చోటికి వచ్చి త అలంకరించుకుంటూ ఉంటూ అమ్మవారికి కోపం వస్తుంది. తనను పట్టించుకోకుండా అద్దం అలంకరణలో మునిగిపోతున్నారని అమ్మ భావించి బీరువాను ఖాళీ అయిపోతుందని పండితులు చెబుతున్నారు. అందుకే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాను ఇంట్లో పెట్టుకోవద్దు అని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. రాత్రికి రాత్రే బీరువాలో మొత్తం ధనం నిండిపోతుంది. మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఎందుకు శనివారం రోజు బీరువాలో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంసారం అంటే ఏమిటో తెలిపే ఒక పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథ చివరి వరకు వినండి, ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు. ఈ కథ భలే ఉంటుంది. ఓసారి వశిష్ఠ మహారాజు విరుడితో ఈ సంసారాన్ని ఎలా అధిగమించాలి అని అడుగుతాడు. అప్పుడు విరుదుడు, మహారాజా, నేను ఈ సంసారాన్ని ఎలా అధిగమించాలో పెద్దలు వలన విని ఉన్నాను, అది నీకు శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు.
నీకు వివరిస్తాను,
పూర్వం దూరమైన ఒక అడవిలో ఒక బ్రాహ్మణుడు వెళ్తూ ఉన్నాడు. అనుకోకుండా పులులు, సింహాలు, ఏనుగులు మొదలైన అడవి జంతువులు అతన్ని చూసి వెంటబడ్డాయి. దానితో ఆ బ్రాహ్మణుడు ప్రాణభయంతో అడ్డదారిలో పరిగెట్టుతూ ఉండగా ఆ క్రూర జంతువులు అతన్ని వదిలి వెళ్ళిపోయాయి. కానీ ఇంతలో ఒక దొంగల గుంపు అతన్ని అడ్డగించింది. ఆ బ్రాహ్మణుడు భయ ప్రాణభయంతో కాళ్ళు గజగజ వణుకుతూ ఉండగా చలనరహితంగా నిలబడ్డాడు. చుట్టూ చూసి తనను రక్షించడానికి ఎవరూ లేనందుకు వెనక్కి తిరిగి పారిపోసాగాడు. వెనక నుండి దొంగలు, ముందు నుండి క్రూర జంతువులు. ఎంత పరిగెట్టినా అడవి అంతు దొరకడం లేదు. ఇంతలో భయంకరమైన ఆకారంలో ఉన్న ఒక స్త్రీ అతన్ని కౌగిలించుకుంది. వెనుక నుండి ఆరు తలలు కలిగిన ఏనుగు చూశాడు. దానితో బ్రాహ్మణుడు ఆ స్త్రీని విడిచిపెట్టి పరిగెత్తుతూ తలతో నిండి పైకి కనిపించని బావిలో పడ్డాడు. పడుతూ పడుతూ బలమైన ఒక తీగను దానిని పట్టుకొని తలకిందులుగా వేలాడుతూ సాగాడు. కిందికి చూడగా ఒక పెద్ద పాము నాలుకలు భయంకరంగా భయంకరంగా చూస్తూ అతని వైపు రాసాగింది. పైకి చూడగా ఆరు తలల పన్నెండు కాళ్ళతో ఒక ఏనుగు బావి చెంత ఉన్న ఒక చెట్టు వద్దకు వచ్చింది. ఆ చెట్టు చిత్ర విచిత్ర రంగులతో వెలిగిపోతుంది. ఆ తుమ్మెదలు ఆ చెట్టులోని మకరందం తాగుతున్నాయి. కానీ నల్లని తెల్లని ఎలుకలు ఆ చెట్టు మొదలను కొరుకుతున్నాయి. ఆ చెట్ల పూల నుండి బొట్టు బొట్టుగా మధురం ఆ బ్రాహ్మణుడి నోట్లో పడుతూ ఉంటే అతను దానిని తాగి ఆనందిస్తున్నాడు. ఉన్న స్థితిని మరిచి ఆనందిస్తున్నాడు. ఇట్టి విధంగా ఆ బ్రాహ్మణుడికి కింద ఉన్న పాము, పైకి ఉన్న భయంకరమైన క్రూర మృగములు ఎలుకలు కొరకడంతో ఏ నిమిషమైనా పడడానికి సిద్ధంగా ఉన్న చెట్టు వేచి ఉన్న దొంగలు చేస్తున్న అతనికి జీవితం మీద వ్యామోహం పోలేదు. ప్రాణాల మీద తీపి చావలేదు అన్నాడు విదురుడు. అప్పుడు యుధిష్ఠిరమహారాజు ఈ కథ నాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పు అన్నాడు. విదురుడు మహారాజా, ప్రపంచంలో పెద్ద మనుషులకు సన్మార్గ బోధనకు చేయడానికి కథ చెప్పారు. ఈ కథ మన జీవితం లాంటిది. ఈ కథను వివరిస్తే గాని అర్థం కాదన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు ప్రయాణిస్తున్న అడవి సంసారం. అందు ఉన్న క్రూర మృగములు దొంగలు రోగములు. ప్రయాణిస్తున్న స్త్రీ ముసలితనం. ఐదు తలల ఏనుగు పంచేంద్రియాలు. ఉన్న పాము యమధర్మరాజు. పట్టుకున్న తీగ బతకాలి అన్న చెట్టు ఆయుష్షు. దానివైపు వచ్చిన ఏనుగు ఒక సంవత్సరకాలం. ఆరు తలల ఆరు ఋతువులు, పన్నెండు కాళ్ళు అంటే పన్నెండు నెలలు, చెట్టును కొరుకుతున్న నల్లని తెల్లని ఎలుకలు, రాత్రి పగళ్ళు, ఆ బ్రాహ్మణుని చుట్టూ జామ్ చేస్తున్న తుమ్మెదలు, కోరికను నుండి నివసిస్తున్న మకరందం, సుఖ సంతోషాలతో ఉన్న జీవులు ఆ సుఖ సంతోషాల కొరకు పాకులాడుతూ ఉంటాడు. కలకాలం బతకాలని అనుకుంటూ ఉంటాడు. ఏ కథలో బ్రాహ్మణుడైన జీవితుడు ఇదే సంసార చక్రం విదితుడైన వాడు ఈ సంసార చక్రం బంధించబడక వెలుపడి నుండి చూస్తూ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారని వెలువెడుతున్న దుష్ట మహారాజుకి తెలిపాడు. ఇక వీడియోలోకి వస్తే ధనం దాచుకునే బీరువాలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రత్యేకించి రోహిణి నక్షత్రంతో కలిసి వచ్చిన శనివారం రోజున బీరువాలో డబ్బు దాచుకునే బీరువాలో ఒక కస్తూరి కాయను తెచ్చి పెట్టుకుంటే విపరీతంగా ధనం మీ బీరువా వైపు ఆకర్షింపబడుతుంది. కస్తూరికాయ చాలా అదురుగా దొరుకుతుంది. మీరు కస్తూరికాయను కొనుక్కునేటప్పుడు ఒరిజినలా కాదా అని చెక్ చేసి తీసుకోండి. మరి ఒరిజినల్ డూప్లికేట్ అని ఎలా తెలుసుకోవాలి అంటే ఒరిజినల్ the అయితే కస్తూరికాయ మీద నీళ్లు పోస్తే మంచి సువాసన వస్తుంది. స్టైల్ ఏమీ రాకపో స్మెల్ ఏమీ రాకపోతే అది డూప్లికేట్ అని అర్థం చేసుకోవాలి. ఈ కస్తూరికాయను కొంచెం కొంచెం కాస్ట్ అయినప్పటికీ కూడా దీనిని శనివారం రోజు ఈ ఈ తెచ్చుకోవాలి. ధనానికి సంబంధించిన సమస్యలు పోతాయి. మార్వాడీలు కూడా ఈ కస్తూరికాయను బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. అందుకే వారికి ఎప్పుడు ధనానికి కొదవ ఉండదు. ఈ కస్తూరికాయను విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఈ శనివారం రోజున ఒక కస్తూరికాయను తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి ఆ కాయ మీద చిటికెడు పసుపు కుంకుమలను వేసి ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలా కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఈ మూటను ఒకసారి లక్ష్మీదేవి ఫోటోకు తాకించి ఆ తరువాత తీసుకొని వెళ్ళి మీ బీరువాలో డబ్బు పెట్టుకునే లేదా డబ్బు దాచే లాకర్లో పెట్టండి. చాలామంది వ్యాపారాలు సరిగ్గా సాగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఈ మూటను లాకర్లో పెట్టి పెట్టండి. ఇక మీరు ఈ మూటను బీరువాలో లేదా లాకర్లో లేదా ఇలా ఎక్కడ పెట్టినా సరే ధనం అక్కడికి ఆకర్షింపబడుతుంది. ఒక రోజులోనే మీరు ఖచ్చితంగా రిజల్ట్ను చూడగలుగుతారు. కాబట్టి ఈ శనివారం ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి ధనాన్ని ఆకర్షింపబడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.